నిన్న పంచ్ ప్రభాకరు ఒక తమ్నేల్తో పెట్టాడు, రమణ లోడెత్తాలరా అని చెప్పేసి పెట్టి అందులో మాట్లాడుతూ ఎన్వి రమణ గారు అలాగే వెంకయ్య నాయుడు గురించి మాట్లాడుతూ వాళ్ళ భాష మీద ఈ ముండ ఏదో కుక్కలకు వైద్యం చేయటానికి అమెరికా పోయినటువంటి సోదినాకుడుకు ఈడు కూడా వాళ్ళు వెంకయ్య నాయుడు గారు అనేక భాషలు అనర్గళంగా మాట్లాడినటువంటి వ్యక్తి, ఆయన గురించి ఈడు మాట్లాడుతున్నాడు. అంటే పెద్దోళ్ళు సామెత చెప్పారు, కొక్కిరాయి కొక్కిరాయి నువ్వు ఎందుకు పుట్టావురా అంటే చక్కదనమైన దాన్ని ఎక్కిరించడానికి కోసం పుట్టానంట. ఒరే ముండా, నీ మూతి నీ ముఖం చూస్తే ఒకటి ఈశాన్యం వైపు ఇంకొకటి నైరుతి వైపు చూస్తాయి. నువ్వు కూడా ముండా ఏదో ఆడేదో ఒక అమెరికాలో కూర్చొని సోది డైలాగులు సోది మాటలు మాట్లాడుతా డబ్బులు ఇచ్చేసి ఆ వీడియోని ప్లే చేయించుకొని యూవర్షిప్ని పెంచుకుంటున్నా, నువ్వు కూడా సోది ముండా, నువ్వు కూడా మాట్లాడుతున్నావు. ఇక నేను పొద్దుగూకులు చెప్పేది పంచ్ ప్రభాకర్ గారు ఏంటంటే, తెల్లారు లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు కూడా ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి ఆ సామాజిక వర్గం గురించి నీచంగా మాట్లాడటమే పనిగా పెట్టుకున్నాడు. ఆ సామాజిక వర్గం వాళ్ళకి ఏదో అంతుపట్టనటువంటి కులగజ్జుందని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. నేను ఈరోజు కూడా అడుగుతుంది ఏంటంటే, నీకు ఆ సామాజిక వర్గం మీద అంత ద్వేషం ఉండడంలో తప్పు లేదు. ఎందుకంటే బహుశా నీ పుట్టుక కారణం ఆ సామాజిక వర్గం వల్ల అయి ఉండొచ్చు, అన్అఫీషియల్ బ్రీడ్ వాళ్ళు వేసి ఉండొచ్చు నీకు, అందుకని చెప్పేసి ఆ సామాజిక వర్గం మీద నువ్వు అంత ద్వేషాన్ని పెంచుకున్నావు. ఎందుకంటే అమరావతి రాజధాని రా అంటే కాదు కాదు అది అమరావతి కాదు కమరావతి అంటాడు. అంటే ఒక సామాజిక వర్గాన్ని ఎందుకు లక్ష్యంగా దాడికి తెగబడుతున్నావు ఏంటి అని అంటే, ఆ సామాజిక వర్గం గురించి నీకేదో అన్యాయం జరిగింది, ఎవడో నీకు అన్యాయం చేశాడు, నీ డిఎన్ఏ టెస్ట్ చేసుకుంటే కానీ ఆ సామాజిక వర్గం నీలో ఉందని తేలిపోబోతుంది. అందుకని చెప్పేసి నువ్వు ఆ సామాజిక వర్గం మీద కక్ష కట్టావు. ఈరోజు నేను అడుగుతుంది ఏంటంటే, మీరు ఎక్కడో మీటింగ్ పెట్టేసి మా వాళ్ళు అంతా, మా వాళ్ళది ఇంత, మా వాళ్ళది అంత పొడుగు ఇంత పొడుగు, ఏలికలైనా మా వాళ్ళే పాలకులైనా మా వాళ్ళే అని చెప్పేసి ఒకతప్పుడు విన్యాసాలు ఇస్తేనేమో మీకు కులగజ్జి రాదు, మీ చివర పేరు పెట్టుకుంటే కులగజ్జి రాదు. మీరు ఇప్పుడు నేను అడుగుతున్న జగన్మోహన్ రెడ్డిని వైఎస్ రాజశేఖర రెడ్డిని ఎందుకని మీరు భుజాల మీద వేసుకుని పైకి మోస్తున్నారు? ఏంటి మీకు వాళ్ళకి ఏంది అటాచ్మెంట్ ఏంటాయా? మీ సామాజిక వర్గం అనా? ఏ బంధుత్వం ఉందని మీ అందరూ కూడా పైకేసి భుజాలకేసి మోస్తున్నారు? మరి మీరేమో భుజాల మీదకి వేసుకొని పైకి మోయొచ్చు, కానీ మిగిలిన వాళ్ళు ఎవరైనా ఏదైనా ఒక కమ్యూనిటీ మీటింగ్ పెట్టినా లేకపోతే ఇంకేదైనా ఒక మీటింగ్ పెట్టుకొని వాళ్ళు హాజరైనా అబ్బో లేనిపోయినటువంటి కులగజ్జి, కుల ఆత్మ గౌరవం, కుల జాడ్యం చూపించారని చెప్పేసి ఎందుకు మీరు అంత రగిలిపోతున్నావు? గత 5 ఏళ్లుగా ఇదే పనిగా పెట్టుకున్నావు. రాజధాని మీద నిప్పులు కక్కావు, అది అమరావతి కాదు భ్రమరావతి కాదు కమరావతి అని చెప్పేసి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ ప్రజలకు దాన్ని భ్రమరావతిగా మార్చారు.
అక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళని అగౌరవపరిచే విధంగా మాట్లాడావు. నులక మంచాలు వేసుకొని వ్యాపారాలు చేసుకోమని చెప్పేసి మాట్లాడు. ఇంతకుముందు అమెరికాలో నువ్వు అదే చేస్తున్నావా? అక్కడ కూర్చొని అదే వ్యాపారం చేస్తున్నావు, నులక మంచాలు వేసుకొని నులక మంచాల వ్యాపారం చేస్తున్నావా? అరే కనీసం మనకి మాట్లాడేటప్పుడు ఇంగిత జ్ఞానం ఉండాలి. నువ్వు ఎట్లాగో ఆంధ్రాకి రాలేవు, వచ్చే దమ్ము లేదు నీ కాడ. ఏడో ఉండి ఎవడంటాడే సికండిలాగా మాట్లాడటం కంటే నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి అడుగుపెట్టి మాట్లాడరా. నువ్వు పెద్ద పోటుగాడి ఏదో మాట్లాడుతున్నావు కదా, సిగ్గుండాలి కనీసం మాట్లాడటానికి. ఇంకా ఎంతసేపు రా బాబు, ఎంతసేపు ఉన్న ఒక సామాజిక వర్గం మీద విషం చిమ్మే పనిలోనే ఉన్నావు తప్పనిచ్చి నీకు ధైర్యం ఉంటే ఇదిగో ఇది చేశాడు, ఇది చేయటం రాష్ట్ర ప్రజలకు ఇది మేలు గురిందని చెప్పుకోవటానికి మీకు ఒక్కటి కూడా లేదు, ఒక్కటి కూడా లేదు. అరే ఎవడైనా బుద్ధులు నా కొడుకు ఎవడైనా మూడు రాజధానులు పెట్టుకుంటానంటే దాన్ని సపోర్ట్ చేస్తారంటారా? మీలాంటి ఆ అంగదెరు నాయాళ్ళు ఆసోది నా కొడుకులు కాబట్టి సపోర్ట్ చేస్తారు కాబట్టి సిగ్గుండాలి కనీసం మీకు. అరే ఎంతసేపు లేసినా ఆ సామాజిక వర్గం మీద పొద్దున్న లెగిసిన దగ్గర నుంచి ఆ సామాజిక వర్గానికి, ఆ సామాజిక వర్గం చూస్తే బహుశా భయపడుతున్నావో ఉచ్చబోసుకుంటున్నావు నాకు అర్థం కావట్లేదు, కానీ లెగిస్తే ఆ సామాజిక వర్గాన్ని కించపరుస్తూ మాట్లాడుతున్నావు. ఈరోజు నడుతున్నా ఏంది వెంకయ్య నాయుడు గారికి భాష సరిగ్గా లేదంట. అబ్బో జగన్మోహన్ రెడ్డి గారిది, విజయసాయి రెడ్డిది, తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డిది, ఇంకా చాలామంది ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డిది, అవి బ్రహ్మాండంగా ఉంది. బహుభాషా కోవిదులు, వీళ్ళ భాష ఎంత బ్రహ్మాండంగా ఉంటుందంటే వాళ్ళు ప్రజల ముందు మాట్లాడేటప్పుడు అందరూ కూడా చూసి ఇట్లాంటి భాషా ప్రావీణ్యం ఎవరికి రాలేదని చెప్పేసి అందరూ కూడా పాపం ఎలాగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి భాషని నేర్చుకోవాలని చెప్పేసి ఆయన మాట్లాడేటువంటి మాటలన్నింటిని కూడా ఒక పుస్తక రూపంలో రాసి ప్రింట్ చేస్తే భావితరాలకు అది ఒక అద్భుతమైనటువంటి పుస్తకం అవుతుంది. బహుశా తెలుగు పదాలలో ఇన్ని పదాలు వాడినటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గిన్నిస్ బుక్లో ఎక్కించాల్సిన పని ఉంటుంది. ఇక విజయసాయి రెడ్డి అంటే స్పెషల్గా ఆయన పెద్ద ఆటగాడు, క్రికెట్ కంటే కూడా పెద్ద ఆటగాడు, ఆయన పెద్ద ప్లేయరు, ఆయన గురించి చెప్పాల్సిన పని లేదు. ఆయన 65 ఏళ్ళు 70 ఏళ్ళ వయసులో కూడా మంచి ప్లేయరే. ఎందుకంటే రాష్ట్ర స్థాయి ప్రజలు కూడా చూశారు ఆయన గేమింగ్ గొప్పతనం, ఆయన ఆట గొప్పతనం అందరూ చూశారు. ఇక మన సజ్జల రామకృష్ణారెడ్డి గారిది ఇంక చెప్పాల్సిన పని ఏమి లేదు. ఎక్కడెక్కడ దినకంత్రి పనులన్నీ చేయాల్సినటువంటివి, ఎక్కడెక్కడ లంగా పనులు ఏమైనా చేయాల్సి ఉంటే ఆయన మించిన వాళ్ళు ఎవరు లేరని అందరూ తెలుసు. ఇంకా ఎవరి గురించి చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏముంది చెప్పు. మీ ఇప్పుడు ఫలానా గతంలో చాలామంది ఉన్నారు రెడ్ల గొప్పతనం గురించి, రాయలసీమ రెడ్లు చాలామంది ఉన్నారు. వాళ్ళంతా కనుమరుగైపోయి ఈరోజు కేవలం ఎవరైతే ఉన్నారో భూ కబ్జాలు చేసేవాళ్ళు, ఆడవాళ్ళని కబ్జా చేసేవాళ్ళు, లేకపోతే సోషల్ మీడియాలో ఆడవాళ్ళ మీద అసభ్యకరంగా మాట్లాడేవాళ్ళు, మాట్లాడించేవాళ్ళు, ప్రతిపక్ష నాయకుల గురించి మాట్లాడేవాళ్ళు, ప్రతిపక్ష ఆడవాళ్ళని కించపరుస్తూ పోస్టులు తయారు చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళని మీరు పెంచి పోషిస్తున్నారు. సో అక్కడ ఉన్నటువంటి వజ్రమైనటువంటి నికారసైన వాళ్ళు కనుమరుగైపోయి ఇలాంటి కల్తీ వజ్రాలు బయటకు వస్తున్నాయి. అది మీ తప్పు. మీకు చేతనైతే, మీకు దమ్ము ఉంటే అరే బాబు మనం ఇది డెవలప్మెంట్ చేసాం, దీని గురించి మనం చెప్పుకుందాం ప్రజలకి, లేకపోతే ఈ పథకం ద్వారా ఇంతమంది లబ్ధి చేకూర్చారు, వీళ్ళ గురించి మనం మాట్లాడుకుందాం చెప్పుంటే బాగుండు. ఆ సంస్కృతి మీ దగ్గర లేదు. నువ్వేమన్నా తక్కువ లోఫర్గా నువ్వెన్ని మాటలు మాట్లాడావు, ఆడవాళ్ళ గురించి అంత నీచంగా మాట్లాడావు.
ఒక మూతేమో నైరుతి పోయిద్ది, ఇంకో పక్క ఈశాన్యం పోయిద్ది, అటు ఇటు కానీ ఎదవా నువ్వు కూడా మాట్లాడి చెత్త నా కొడక, నువ్వు కూడా మాట్లాడేవాడివి. దమ్ముంటే ఆంధ్రాలోకి వచ్చి అడుగు పెట్టి మాట్లాడరా. ఎక్కడో అక్కడ అమెరికాలో కూర్చొని రమణ లోడెత్తాలా రోడ్ ఎత్తలా, ఇంకెందుకులే, మాకు సంస్కారం అడ్డం వస్తుంది. నీలాగా మాట్లాడదలుచుకుంటే నా కొడుకు ఉరేసుకొని చేస్తావు అంతనా. అరే కుక్కలకు ట్రీట్మెంట్ చేసే నా కొడుకు నువ్వు కూడా మాట్లాడే నా కొడుకువేనంటారా నువ్వు లోఫర్గా. అరే దమ్ముంటే రా ఆంధ్రాలోకి రా. ఇప్పుడు పెద్ద మొగోడు లెక్కన మాట్లాడావు కదా, తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసిన ప్రతి ఎన్ఆర్ఐ ఆంధ్రప్రదేశ్కి వచ్చాడు, మరి ఎందుకు రాలేకపోతున్నావు నువ్వు? అక్కడే కూర్చొని మొదటి రోజే ఎన్నికల ఫలితాలు చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి కౌంటర్ వేసావు, ఎందుకు భయపడి ఉచ్చబడి నీకు కౌంటర్ వేసావు. జగన్మోహన్ రెడ్డి లోపాల గురించి మాట్లాడావు. ఇవాళ మళ్ళీ పెద్ద పోటుగాళ్ళ లెక్కన మీడియా పెట్టుకొని పెద్ద మాట్లాడుతున్నావు. అరే కనీసం మీకు మీరు ఎవరి వైపు స్టాండ్ ఉన్నారో మీకు కూడా అర్థం కావట్లా. రాష్ట్ర ప్రజల వైపు ఉన్నారా? లేదు. పోనీ అభివృద్ధి వైపు ఉన్నారా? అది మీరు కలగన్నా కూడా జరగదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అభివృద్ధి అనే దాన్ని అసలు ఆశించకూడదు, అది అసలు కళ్ళల్లో కూడా కనిపించినటువంటి పరిస్థితి. ఇంకా చెప్పుకుంటా పోతే మీ పార్టీలో ఇంకా చాలామంది నాయకులు ఉన్నారు, గంట అరగంట నిలబడిన గంట, వీళ్ళంతా మంచి ఇంటర్నేషనల్ ప్లేయర్లు. ఇక మంచి ఆర్కే రోజా, అబ్బో ఆమె నోరు మామూలుగా ఉండదు. వీళ్ళంతా అసలు తెలుగు భాషని సప్త సముద్రాలు దాటి అమెరికా, యూకే, ఆస్ట్రేలియా లాంటి దేశాలలో కూడా అబ్బో వీళ్ళ ఖ్యాతి ప్రఖ్యాతి ప్రజలుతుందిరా సోదినా కొడక, కనీసం సిగ్గన్నా ఉండాలిరా నువ్వు మాట్లాడుతున్నావు. ఈరోజు మొట్టమొదటిసారిగా మున్సిపల్ స్కూళ్ళల్లో తెలుగు బోధనతో పాటు ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టింది, ఆప్షనల్గా పెట్టింది తెలుగుదేశం పార్టీ. ఆ రోజు యార్లగడ్డ వెంకట్రావు బహుభాషా కోవిదుడు, భాషా పరిరక్షకుడు, ఆయన వేదిక మీదకు వచ్చి తెలుగు భాష అంతరించిపోతుంది, తెలుగు భాషను నాశనం చేయడానికి పుట్టిన చీడపురుగు చంద్రబాబు నాయుడు అన్నాడు. అదే బహుభాషా కోవిదుడు జగన్మోహన్ రెడ్డి తర్వాత వచ్చిన తర్వాత తెలుగు ఆంగ్లం అనేది తప్పనిసరి పరిస్థితి కాబట్టి అందరూ నేర్చుకోవాలని చెప్పి మరి వాడికి ఎక్కడ జ్ఞానోదయం అయిందో, ఏ బాత్రూంలో జ్ఞానోదయం అయిందో, ఏ బాత్రూంలో గొడ్డలు చూసి వాడికి జ్ఞానోదయం అయిందో మాకు తెలియదు. కానీ సందర్భానుసారంగా మీరు మాట్లాడుకున్నారు. ఖచ్చితంగా వాస్తవంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి చెందుతుంది. మళ్ళీ కూడా 2019 లెక్కనే వర్గాల మధ్య కులాల మధ్య చిచ్చు రేపడం కోసం నీలాంటి బచ్చాగాళ్ళు లుచ్చా నా కొడుకులు మీడియా పెట్టేసి ఒకటికి రెండు సార్లు ఇలాంటి చెత్త కల్తీ మాటలు మాట్లాడతారు, కల్తీ నా కొడుకులంతా కూడా. కానీ రాష్ట్ర ప్రజలు చూశారు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూశారు, జగన్మోహన్ రెడ్డి పాలనలో మంత్రుల పరిపాలన చూశారు, వాళ్ళ వాక్చాతుర్యం చూశారు, ఎమ్మెల్యేల యొక్క ప్రవర్తన చూశారు. ఇంకా బుద్ధుంటే అవసరమైతే కరోనాకైనా అవకాశం ఇవ్వచ్చు, కరెంటు తీగైనా పట్టుకోవచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డికి మాత్రం అవకాశం ఇవ్వకూడదని స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయాడు. ఇంకా మీ నెక్స్ట్ 2029లో మీ ఎట్లాగో మీ వైసీపీ రాదు కాబట్టి ఖచ్చితంగా నా కొడుకులు ఆ మనోవేదంతో ఆ మనోభావంతో కుంగి కుషించి నశించిపోతావు నువ్వు అంతనా. అప్పుడు దాకా ఎంత కొట్టినా ఎంత తిట్టినా ఎన్ని మాట్లాడినా సిగ్గు శరం మానం అభిమానం ఇజ్జత్ లజ్జ వదిలేసి నువ్వు సోషల్ మీడియాలో మురుగుతూనే ఉంటావు, సోషల్ మీడియాలో బతుకుతూనే ఉంటావు. ఇంక ఇళ్లల్లో కూడా నువ్వు ఉండే పరిస్థితులు లేవు. కానీ ఇంట్లో ఏం జరుగుతుందో కూడా నీకు తెలియదు. పొద్దున్న లెగిస్తే సోషల్ మీడియాలో ఒక వీడియో పెట్టడం, ఆ వీడియోని నీకున్నటువంటి నిబ్బాగాలకి షేర్ చేసి వాళ్ళ చేత దాన్ని వైరల్ చేయించుకోవటం, ఇదే పనిగా పెట్టుకున్నావు, ఇదే రోత పనిగా పెట్టుకున్నావు. కానీ ఏదో ఒక రోజు నీకు కూడా జ్ఞానోదయం అయిద్ది. అప్పుడు ఖచ్చితంగా ఇలాంటి రాజకీయం చేయాలంటే అభివృద్ధి గురించి మాట్లాడాలి తప్ప నుంచి ఇలాంటి కులాల గురించి, వ్యక్తుల గురించి వ్యక్తిగత హరణాలకు పాల్పడటం అనేది కరెక్ట్ పద్ధతి కాదని తెలుస్తుంది. ఆ తెలిసిన రోజు నిన్ను విమర్శించే వాళ్ళు కూడా ఈ సృజనాత్మకత అంటే నువ్వు చూపించే భాషా ప్రావీణ్యాన్ని పక్కన పెట్టి సబ్జెక్ట్ వైజ్గా మాట్లాడటానికి కూడా సిద్ధంగా ఉంటారు. అప్పుడు దాకా నువ్వు మనోవేదనతోటి గురవ్వకుండా, చచ్చిపోకుండా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఎందుకంటే నువ్వు ఆయురోగ్యాలతో ఉండాలి. 2029లో కూడా రాష్ట్రంలో ఫ్యాన్ని ఇసిరి అవతల పడతారు ఓటర్లు, వెయిట్ చేయి. ఎందుకంటే రాష్ట్ర ప్రజలు చూశారు, అబ్బో మీ ప్రభుత్వ పరిపాలన చూసిన తర్వాత అసలు ప్రజలు ఏం చేయాలో అర్థం కాక రోడ్ల మీదకి వచ్చి గుడ్డలు చింపుకున్న పరిస్థితులు ఏర్పడింది. కాబట్టి వెయిట్ చేయరా, వెయిట్ చేయి. అప్పుడు దాకా ఏడుస్తూనే ఉండు, ఆ సామాజిక వర్గం మీద మురుగుతూనే ఉండు, ఆ సామాజిక వర్గం గురించి మాట్లాడుతూనే ఉండు, ఆ సామాజిక వర్గంలో ఎవడు నీ పుట్టుకు కారణమైన గురించి ఎదుగుతూనే ఉండు.